నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామంలో పాపకన్ను మధుసూదన్ రెడ్డి భూ కబ్జాలు చేస్తున్నారంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వస్తున్న కథనాలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ నాయకులు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఏబిఎన్ రాధాకృష్ణ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు లీలామోహన్ మాట్లాడుతూ పాపకన్ను కుటుంబీకులు 10 మందికి సాయం చేసేవారే కానీ అక్రమ ఆస్తులు కూడబెట్టుకునేవారు కాదని, ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురించవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు నారాయణరెడ్డి, అశోక్ కుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ABN channel, TV5 channel, ABN channel, TV5 channel, ABN channel, TV5 channel, ABN channel, TV5 channel. వద్దు వద్దు ఏబిఎన్ ఛానల్, ప్రజాద్రోహి ఏబిఎన్ ఛానల్, ప్రజాద్రోహి ఏబిఎన్ ఛానల్. సత్యనిత్యాలున్న ఛానల్ ఎదుర్కొని TV5 channel నమ్మిన వాళ్ళు నాశనం అయిపోతున్నారు. గోడ మీద పిల్లి, గోడ మీద పిల్లి, ABN channel, ABN channel, TV5 గోడ మీద.
నిన్ననగా ఆదివారం రోజు ఏబిఎన్ ఛానల్లో పంగిలి దగ్గర పాపకర్ణ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి 400 ఎకరాలు ఆక్రమించుకొని చెప్పి అవాస్తవాలు రాసి ఆ కుటుంబాన్ని నవ్వులు పాలు చేసేదానికి పచ్చ మీడియా అంతా కలిసి ఏదో తప్పుడు అబద్ధాలు చెబుతూ ప్రచారాన్ని తెరదీశారు. పాపకన్ను కుటుంబం అనే వాళ్ళు ఎప్పుడైనా దానం చేసేవాళ్ళు కానీ దోచుకునే ఒక కుటుంబం అయితే ఎప్పుడు కాదు. 10 మంది గ్రామాల్లో కానీ 10 మందికి కానీ అన్నం పెట్టి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించేది ఒక పాపకన్ను కుటుంబం. అటువంటి కుటుంబం మీద ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తూ నీతిమాల రాజకీయాలకి కొంతమంది బ్రోకర్లందరూ కలిసి లేనిపోని అవాస్తపాలు చేస్తూ ఆ కుటుంబాన్ని అబాస్పాలు చేయాలని చూస్తున్నారు. ఇప్పటికైనా గుర్తించుకొని ఇటువంటి అబద్ధాల కోరుల్ని, నీతి మాలిన వాళ్ళని తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ మా గ్రామం ఈరోజు ధర్నా చేస్తున్నాము.
గురించి తెలిసిన వాళ్ళు ఇట్లాంటి అవాస్తవాల గురించి మాట్లాడరు. ఇది మేము చాలా ఖండిస్తున్నాం. పాపకొను అంటే దానం చేసిన వాళ్ళు, గుడులకి స్థలాలు ఇచ్చిన వాళ్ళు, బళ్ళకి స్థలాలు ఇచ్చిన వాళ్ళు తప్ప ఇట్లాంటి కబ్జాలు చేసే కోర్లు అయితే కాదు.